కన్నడ నటుడు chandan Kumar ఈ పేరు చెప్తే ఎవరు గుర్తుపట్టరేమో కానీ savitrammagariabbayi సీరియల్ నటించిన నటుడు అంటే అందరూ ఇట్టే గుర్తుపట్టేస్తారు. ఆ సీరియల్లో తన నటనతో అంతలా గుర్తింపును సంపాదించుకున్నారు బుల్లితెర ప్రేక్షకుల్లో. ఆ తర్వాత మా టీవీలో ప్రచారమైన శ్రీమతి శ్రీనివాస్ అనే సీరియల్లో కూడా నటించారు. అయితే కొన్ని కారణాల వల్ల chandan కుమార్ని పూర్తిగా బుల్లితెర నుంచి బ్యాన్ చేసేశారు. అయితే chandan కుమార్కి మ్యారేజ్ అయింది. తన భార్య పేరు kavithagowda. తను కూడా ఈటీవీలో ప్రచారమైన స్వాతి చినుకుల అనే సీరియల్లో నటించారు. కోవిడ్ టైంలో వీ జంట అయితే పెళ్లి చేసుకున్నారు చాలా ఘనంగా. ప్రస్తుతం అయితే chandan Kumar అలానే తన భార్య kavithagowda అయితే సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకున్నారు. త్వరలోనే వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నారంట. తన భార్య ప్రెగ్నెంట్ అంటూ బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసుకుంటూ chandan Kumar అయితే ఈ గుడ్ న్యూస్ని అందరికీ తెలియజేశారు. ఈ గుడ్ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అందరూ chandan Kumar అలానే kavithaకి కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. chandan Kumar కన్నడలో ప్రస్తుతం సీరియల్స్తో బాగా బిజీగా ఉన్నారు.